Praise lord. అందరికీ వందనాలు. భ్రమపరచు ఆత్మ చాలామంది క్రైస్తవులకి ఇది తెలియదు. భ్రమపరచు ఆత్మ గురించి తెలియదు. చాలామంది క్రైస్తవులు నేను యేసుక్రీస్తులో నేను బలంగా ఉన్నాను, యేసుక్రీస్తులో నేను జీవిస్తున్నాను, నేను క్షేమంగానే ఉన్నాను, నేను కళ్ళు మూస్తే దేవుని రాజ్యాన్ని నేను చేరుకుంటాను, నిత్యరాజ్యం నాదే అని భ్రమపడుతూ ఉంటారు. కానీ వాళ్ళ యొక్క ఆత్మీయ స్థితి కరెక్ట్గా ఉందా, వాళ్ళు వాక్యానుసారంగా జీవిస్తున్నారా అనేది భ్రమపరచు ఆత్మ కలిగిన వారు దేన్ని గ్రహించరు. వాళ్ళ యొక్క ఆత్మీయ స్థితిని వాళ్ళు గ్రహించరు. వాళ్ళు ఎటు వెళ్తున్నారో వాళ్ళకే తెలియదు. వాళ్ళు చీకటిలో నడుస్తున్నా కూడా వాళ్ళు మేము వెలుగు సంబంధులే అని భావిస్తారు. రాజైన సౌలు ఆయన కూడా భ్రమపరచు ఆత్మచేత నింపబడి అమాలేకుల విషయంలో తప్పు చేశాడు. తర్వాత ఈ యాజకులు బలి అర్పించాలి కదా, యాజకులు కాకుండా ఈయనే బలి అర్పించేశాడు ఒక చోట. దావీదుకు సహాయం చేసిన కొంతమంది యాజకులు, ఎనభై ఐదు మంది యాజకులు, వారిని చంపించాడు. వారి యొక్క ఇళ్లను ధ్వంసం చేపించాడు ఈ సౌలు. అంతటితో ఆగకుండా దావీదునే చంపాలని చాలాసార్లు ప్రయత్నం చేశాడు. ఇతను భ్రమ ఆత్మచేత భ్రమపరచబడి ఆశీర్వాదాలు పలుకుతూ ప్రార్థన చేస్తాడు పలుమార్లు దేవునికి. ఈయన భ్రమపరచు ఆత్మచేత నింపబడి చివరికి అతని యొక్క పతన స్థితి ఎలా ఉంటుందంటే అతని ప్రాణం అతనే మరణం చాలా ఘోరంగా ఉంటుంది. ఒకటి సమూయేలు ముప్పై ఒకటో అధ్యాయం చదివితే మనకు అర్థమవుతుంది. ఈ మెసేజ్ వింటున్న ప్రియ చెల్లి, ప్రియ అక్క, సహోదరుడా, సహోదరి, మీరు మాత్రం మీ యొక్క ఆత్మీయ స్థితిని సరిచేసుకుని ముందుకు సాగిపోవాలని నా యొక్క మనవి. దాంతోపాటు మన Nityajivam ఛానల్ని వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన Nityajivam ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళకు ఈ యొక్క సమాచారం షేర్ చేయండి. దీన్ని బట్టి మీరు ఆశీర్వదించబడతారు, ఇంకొకళ్ళు కూడా ఆశీర్వదించబడతారు. ప్రభు కృప అందరికీ తోడై ఉండి ముందుకు నడిపించును గాక. ఆమేన్.